ఖైరతాబాద్ మహాగణపతి వారి మొదటి పూజల పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినాయక చవితి శుభ సందర్భంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ్ కమిటీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం సౌండ్ బేటా హలో సౌండ్ పంతొమ్మిది సౌండ్ ఓం చద ప్రార్థ ప్రమేద శుభ ഉദപുർണ പ്രാർത സ്ത്രി സ്വമാര ആ മോമാന മഹത്തെ ധനം ധാന്യം ലാഭ സത സംവത്സര സേർ മായു ഓ നേത്ര ముందుగా హలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి మహావిగ్రహము ఈ యొక్క ఖైరతాబాద్ లో వేసినటువంటి విగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా తట్టాం కట్ రాజాది రాజాయే వై్రవణాయ అహారజయ నమ గో పాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజాపాశుభా భవతి చంద్రభాభాం పుష్పా పుష్పవాన్ അസമാനസമ ആയതേ ആയുധനം വേദ ആയത